ఈ డిక్కీ అస్సలు ఒకటి పోతే ఒకటి, ఈ డిక్కీ అస్సలు పడ్డంలే. ఇక్కడ లాక్ ఉంది ఇక్కడ. ఇంక ఇది దారెమ్మడి పోతా ఉంటే డిక్కీ ఓపెన్ అయి ఉంటే ప్రతి ఒక్కరు అన్న డిక్కీ ఓపెన్ అయినా డిక్కీ ఓపెన్ అయినా అన్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా పాపం రిపేర్ అని. నేనేదో నా పాటికి నేను కడప పోతా అంటే నాకు తోక చూడు వేసేస్తాలే పిచ్చి ఆసుపత్రులు ఏమన్నది,
మళ్ళీ నేను ఇంట్లో ఉండి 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 పిచ్చిదాన్ని అయిపోయి నిన్ను కొరుకుతా బరుకుతా అంట, అప్పుడు పిచ్చి ఆసుపత్రిలో ఎత్తుకుపోయేస్తావు.
పిచ్చి ఆసుపత్రులు వేసేస్తా నిన్ను, అదే చెప్పేది నేను. ఇది చూడండి ఊడిపోయింది, కట్ అయిపోయింది. ఇది ఆడ కట్టాలో ఇది కట్టాలో కట్టేదానికి కూడా లేదు ఇక్కడ మాత్రం. సరేలే బాయ్ ఓ. ఇది డిక్కీ లాక్ ఏం పోయినట్టుంది నా. ఫోటోలు ఉన్నాయి తీసుకున్నాను, ఫోటోలు ఉన్నాయి. సో అది ఇంకా దీన్ని అయితే ఇరవై రూపాయలు ఇచ్చాడు, వెయ్యి రూపాయలు ఇస్తే ఫస్ట్ టైం చూస్తున్నా ఇరవై రూపాయల బిల్ల. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, అబ్బా నువ్వు పెట్టు,
మూసిపెట్టు మామ, మూసిపెట్టు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, మూసిపెట్టు.
నువ్వు పెట్టు, అప్పలు ఆడికి పోవులే ఉంటాయి. అబ్బా నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే ఈ కారుకి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తానే ఉన్నది. సో ఈరోజు కారు కొద్దిగా రిపేర్ అయితే ఉంది. అదేంటంటే ఈ డిక్కీ అస్సలు ఒకటి పోతే ఒకటి, ఈ డిక్కీ అస్సలు పడ్డంలే. ఇక్కడ లాక్ ఉంది, ఇక్కడ ఇదిగా వేసాను, ఇదో ఇది ఉంది కదా, ఇదైతే పోయింది. ఆడికి ఈ వైర్లన్నీ కూడా పెరిగేసిన, ఎందుకంటే మళ్ళీ దీనివల్ల బ్యాటరీ డౌన్ అవుతుందని. ఇంక ఈ లాక్ అయితే మనకి రాజంపేటలో ఎతికిన ఆడే కానీ దొరకలా, అసలు పడ్డమేనా. సో అందుకోసమే దీన్ని చేపిద్దామని చెప్పి కడపకైతే పోతున్నాము. నేనేదో నా పాటికి నేను కడప పోతా అంటే నాకు తోక చూడు,
ఓకే.
నేనేదో నా పని మీద నేను పోతా అంటే నేను కూడా వస్తాను వెనకమ్మడి అని చెప్పి కూర్చుంది వచ్చి కారులో. సో మొత్తానికి కార్ డిక్కీ అయితే పడ్డంలే. అది నేను రోడ్డు మీద పోతా ఉంటే చాలామంది డిక్కీ ఓపెన్లో ఉంది, డిక్కీ ఓపెన్లో ఉంది అన్నారు, అంటున్నారు కూడా. సో అందుకోసం నేనైతే దాన్ని, కానీ వాళ్ళకి తెలియదు కదా పాపం రిపేర్ అని. సో ఇప్పుడు మనం కడప దాకా పోతున్నాం కాబట్టి ఇట్టే పెట్టుకోమని అనుకో ఎంట పడతారు అందరూ. అందుకే దీన్ని దారం వేసి కట్టాలా. రెండు రోజుల నుంచి అయితే ఇట్లే పెట్టేసిన, మన ఇంటికాడ ఎవరు తగలరని. అదే ఇంక ఇది ఓపెన్లో ఉండదు, కొద్దిగా క్లోజ్లో ఉంటాయి కాబట్టి ఇంకెవరు పట్టించుకోరు. సో దాన్ని అయితే దారం వేసి కట్టేసిన, ఇంకా ఎవరు ఎంట పడకూడదని.
ఇంకా కడపకి డైరెక్ట్ కడపకి వెళ్ళిపోయి ముందు దాన్ని చేపించేయాలా. రెండు రోజుల నుంచి నాకు నిద్ర కూడా రావడంలే దాన్ని అది పోయినప్పటి నుంచి. ఇంకా రాజంపేటలో ఎతికినా ఏడే కానీ దొరకలా, కడపలో దొరుకుతాయి అన్నారు. ఓన్లీ ఆ మిషన్ ఒకటే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి బిగించుకోవచ్చు. కానీ ఒకవేళ సెట్ కాకపోతే మళ్ళీ కడప పోయి దాన్ని మళ్ళీ మార్చుకోవడానికి ఇంత పెద్ద తతంగం అని దాన్ని బండి వేసుకోమినాం అనుకో, అది ఏదైతే సెట్ అవుతుందో అది ఇస్తారని చెప్పి నేనైతే బండి వేసుకొని పోతానా. లేకపోతే ఎవరో ఒకరు పిల్లకాయలు పాపం బస్సుకైనా లేదంటే బండ్లో అయినా పోయి తెచ్చుకునిండు, కరెక్ట్గా అది వేరేది ఇచ్చినారంటే మళ్ళీ దానికోసం మళ్ళీ పోవాల్సి వస్తుంది. సో పనికి రెండు పనులు అవుతాయి. అందుకే ఎట్టయితే అట్టయింది కడపకైతే పోతున్నా. మామూలుగా నేను మా గ్యాంగ్ పోదాం అనుకున్నాము, కానీ గ్యాంగ్ని తోచేసింది అనమాట, వద్దు నేను వస్తున్నా పా అని. అందుకే ఏమైనా ఎక్కించుకొని పోతున్నా. ఇంకా పోతా పోతా మా అమ్మకి చెప్పలా, మా అమ్మకి చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ ఏ టైం అవుతుందేమో.
లేదు లోపల.
పిలిచా మా మా ఇటా. మా అమ్మ అంటే భయం. చెప్పు బా నువ్వు ఏమే ఏ ఆ మాత్రం భయం ఉండాలా అత్త అంటే.
నేను చెప్ప
బో అదే డిక్కీ పడ్డంలే కారుకి, డిక్కీ డిక్కీ రిపేర్ వచ్చింది, పోయి చేయించుకొని కడపలో అవును వస్తాం.
నేను పోతానా.
సర్లేమా మళ్ళీ వచ్చి పెడతాలే, ఏడ పట్ట పెట్టాలా?
పట్ట కాదు వాళ్ళ ఇంట్లో ట్రైన్.
సరేలే పెడతాలే. సో అది ఏమో ఒక టెన్షన్ పోయిందనమాట. ఇంకా ఆనందం ఈరోజు సాయంత్రం దాకా వంట గింట అన్నీ ఇంకేమి లే. లేదంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మా అత్తకి వంట చేయాలా, మా అత్తకి అది చేయాలా, మళ్ళీ రాత్రికి అన్నం వేయాలా టయానికి అని టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటుంది. సో అది
నన్ను తీసుకొని పోయి బయటికి మూడు నెలలు నాలుగు నెలలు పైన అవుతాను.
అవు నువ్వేమన్నా రాజ్యాంగంలో రాసి పెట్టినారా లేకపోతే నువ్వేమన్నా రాసి పెట్టుకునేవా నెల నెల తీసుకొని పోవాలని?
అవును, అందరు పోతారు కదా, అట్లా తీసుకొని పోవాలా?
అవు అందరు పోతే అందరు పోతే
నే నేను ఇంట్లో ఇంట్లో ఉండాలంటే ఉండొద్దా?
ఉండు, ఏం బెదిరిస్తావా?
మళ్ళీ పిచ్చి ఆసుపత్రిలో పోయాలి నన్ను.
వేసేస్తాలే పిచ్చి ఆసుపత్రులు ఏమున్నది,
మళ్ళీ నేను ఇంట్లో ఉండి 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 పిచ్చిదాన్ని అయిపోయి నిన్ను కొరుకుతా బరుకుతా అంట, అప్పుడు పిచ్చి ఆసుపత్రిలో ఎత్తుకుపోయేస్తావు.
పిచ్చి ఆసుపత్రులు వేసేస్తా నిన్ను, అదే చెప్పేది నేను.
వేయాలని ఉండవు అయితే, అందుకే ఇంట్లో పెడతాను నన్ను.
ఇంకా మా రచ్చ మీకు తెలిసిందే కదా, మాది ఇది గొడవ జరుగుతూనే ఉంటుంది. ఏమైతే వీళ్ళ చెల్లెల ఇంటికి పోవాలని ప్లాన్ అనమాట, అది అందుకు వస్తుంది.
లేకపోతే రాదు. సో ఏమనైతే ఫస్ట్ వాళ్ళ చెల్లిలో ఇంట్లో ఇచ్చి పెట్టేసి కడపలో, దాని తర్వాత నేను నా పని చేయించుకొని రిటర్న్ మళ్ళీ ఏమైనా ఎక్కించుకురావాలన్నమాట. ఇంకా మన్నూరు బైపాస్ అయితే ఎక్కినాము. ఇక్కడ పెట్రోల్ కూడా అదే డీజిల్ కూడా ఒక పాయింట్ అయితే ఉంది. వీడు చూడు వీడు చూడు ఎట్ట వస్తున్నాడో చూసినారా? ఇంత ర్యాష్గా తోలుతారంటే ఈ బైపాస్లో. ఈ బైపాస్లో చాలా డేంజర్ అనమాట. ఆ మన్నూరు బైపాస్లో అడ్డదిడ్డం దొరుకుతారు, లారీలు ఎక్కువ, చాలా జాగ్రత్తగా పోవాలా.
లారీలు అన్నీ ఎక్కువ.
సో బైపాస్ అయితే ఎక్కేసినాము. పెట్రోల్ అయితే కడపలో, అదే డీజిల్ అయితే కడపలో పట్టించేస్తాము. ఇంకా డైరెక్ట్ కడపకైతే వెళ్ళిపోతాము, ఎందుకంటే పోతా పోతా వీడియో తీయకూడదు. చలో ఆడికి పోయి ఫస్ట్ మా భార్యని ఆడైతే ఇసిపెట్టాలా. సో ఏమైనా ఇసిపెట్టేసినామంటే ఆడికి మన పని మనం చేసుకోవచ్చు. కడప దగ్గర దగ్గరకి అయితే వచ్చేసినాము. ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే ఉన్నది, ఇక్కడ ఉన్నది రైట్ సైడ్లో వస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా కడప రూట్లో ఇక్కడే పట్టిస్తాను అనమాట. సబ్ జైల్ దగ్గర ఇక్కడ ఇండియన్ ఇండియన్ ఆయిల్ అని ఉన్నది, ఇక్కడైతే పట్టిస్తా. ఇక్కడికి వచ్చేప్పటికి పాయింట్ కూడా తగ్గిపోయింది. సో ఒక ఐదు వందలు పట్టించినామంటే మళ్ళీ రాయంపేట పోవచ్చు. ఒక ఐదు వందలు అయితే పట్టించిన, ఐదు వందలకి ఒక పాయింట్ పైన అయితే వచ్చింది. సో కడప దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా రిటర్న్ పోయేటప్పటికి ఇంకా మనం రిపేర్ చేయించుకునేప్పటికి అంతా నాకు తెలిసి ఊడ్చిపోతుంది పెట్రోల్ అంతా, అదే డీజిల్ అంతా. ఇంకా ఫస్ట్ ఏమైనా అయితే ఇసిపెట్టేయాలా, ఏమైనా ఇసిపెట్టేసి డైరెక్ట్ మెకానిక్ షాప్ దగ్గరికి అయితే పోతాము. నేను తాడు కట్టినా కదా వెనక, అదైతే ఊడిపోయింది, డిక్కి అయితే వెనక లేసున్నది పైకి. సో బిన్నా పోయి చేపించేసినామంటే ఆడికి మనం వచ్చిన పని అయితే అయిపోతుంది. సో దాని తర్వాత ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి దీనికి. ఫస్ట్ అద్దం మార్చాలా, పని ఏం లేదు, అద్దం మార్చాలా. సో చాలా రోజులు అయిపోయింది పైలిపోయి, ఖచ్చితంగా మారుస్తా, కొద్ది టైం పడుతుంది. ఫస్ట్ చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే చేపించేసినామంటే మళ్ళీ అది పెద్ద ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ప్రస్తుతానికి ఇది చిన్న ప్రాబ్లం కాబట్టి పోయి చేపించేసినాం అనుకో, మళ్ళీ దాన్ని అట్లే వదిలేసినామంటే బ్యాటరీ డౌన్ అవ్వడము, వెనక పక్క లైట్లు ఎగురుతున్నాయి దానికి, బ్యాటరీ డౌన్ అవ్వడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సో ఫస్ట్ దాన్ని చేపించాలని ఈరోజు కడపకైతే వచ్చిన. చూద్దాం ఎంత అవుతుంది ఏం కథ. అదే అడ్జస్ట్ చేసేటట్టయితే అడ్జస్ట్ చేస్తారు కొంతమంది. ఆ మెకానిక్ అయితే అడుగుతా ఏమంటాడో చూద్దాం. అది వాళ్ళ చెల్లిలో ఇంటి దగ్గరకు వచ్చినాము.
సరే.
నేను ఆడున్నప్పుడు వచ్చి ఫోన్ చేయమని చెప్పిన, వాళ్ళు ఏమో రాలే చూడు. ఇంకా వాళ్ళు ఆడి నుంచి రావాలి, దూరం నుంచే.
ఏందిరా
ఇక్కడ బండి పెట్టేదానికి కూడా లేదు.
వినపరాలి ఏంది నాకు?
ఇది చూడండి ఊడిపోయింది, కట్ అయిపోయింది ఇది. ఈ టౌన్లో మళ్ళీ ఎంట పడతారు ఊడిపోయింది ఊడిపోయింది అని. దీన్ని కట్టుకొని పోవాల, ఆడ కట్టాలో ఇది కట్టాలో, కట్టేదానికి కూడా లేదు ఇక్కడ మాత్రం. ఇటు కట్టేస్తాం.
అది కట్టేసిన. ఎన్ని కష్టాలు వచ్చాయి చూడు. వీళ్ళు వస్తే ఏమైనా ఇసిపెట్టేసి మనం జంప్ అయిపోదాం.
అరే సరే బాయ్.
ఆ వద్దొద్దులే, మన సైడే పెట్టు, ఈడే పెట్టలే, దినేష్కి ఇచ్చేయలే,
తిను నువ్వు మా బావతో పాటు పోతురా రే.
ఇంత తిను బావా.
తింటాలే.
తిన్నాడు తిను. బాయ్.
పో పో రాగాక ఇంకా పో, అట్టే వెళ్ళిపో.
తిన్నాడా నువ్వు? రారా పక్కకు రా.
దా తిను, ఇంకా పోదారమ్మా. సరేలే బాయ్ పో. సో అది ఇంకా మనం మన పనికి పోదాం. బాటిల్ ఉండదు, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఉన్నదంటే చూడు, కోపం పడిపోతాను నా మీద. ఇంకా చక్కగా మెకానిక్ సెంటర్కి పోదాము. మెకానిక్లు ఉండే షెడ్లోకి అయితే వచ్చేసినాము. ఇక్కడే మనము అప్పుడు ఆల్టో బండి తీసుకున్నాం కదా, అది ఆ మెకానిక్ దగ్గరే ఆల్టో బండి అతని దగ్గరే తీసుకున్నాం. మళ్ళీ అతనికి మళ్ళీ రిటర్న్ అమ్మేసినాము. ఇక్కడ మనకి అన్నీ ఉంటాయి అన్నమాట, లారీలు, ఏ బండి కావాలన్నా, auto, tinkering, mechanic, wiring problem. ఇంకా మనకు తెలిసిన అతను అయితే ఇంక అందరినీ ఇక్కడికే పిలుచుకొని వచ్చేస్తాడు. మనము యాడికి పోవాల్సి వస్తాంలే. సో అతని దగ్గరికి అయితే పోదాము. ఇదే ఇదే అతని షాపు.
ఏనా
బాగున్నావా? ఇది డిక్కి లాక్ ఏం పోయినట్టుందినా?
ఏం బా ఇంకా ఇంకేం చేసినావా?
లాక్ పోయినట్టున్నది,
ఇలా కాలం బెస్ట్ ఎలా కాదా ఇప్పుడు?
కావడంలే. ట్రై చేసినారు రాయంపేటలో, అంతా అందరు ఏం చెప్తా అంటే లాక్ పోయిందా లాక్ తెచ్చుకున్నారు. మన వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు దాన్ని, లేకపోతే లాక్ తెచ్చుకోమన్నా లాక్ తెచ్చుకుంటా.
సౌగారు अलग पेपर देने सौगार पेपर अलग देने
అబ్బా ఇంకా ఈ మెకానిక్ అనమాట మనకి. చూద్దాం ఏం చెప్తాడో, దాన్ని బట్టి కొత్తది తెచ్చుకోవడమో లేదంటే దాన్నే సెట్ చేయడమో. నాకు తెలిసి అది సెట్ కాదు.
మారుతి షోరూమ్ కాడికి వేస్తావా?
పోయిరామంటే తెమ్మంటే తెస్తా, ఆడ తిరుగుతా స్పానర్తోనే. అదే షోరూమ్ దగ్గరికి అయితే పోయి తెచ్చుకోమన్నాడు. ఇంక ఇది తీసుకొని ఓడబెరుక్కొని చేతికి అని పోయి తీసుకొని వద్దాము. ఆల్రెడీ మాట్లాడినారు షోరూంలో, తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఎంత చెప్పినారు. మా వాళ్ళు ఆల్రెడీ పోయి వచ్చినారు. ఇంక నేను పోయి డైరెక్ట్ తీసుకుంటా.
షోరూంలో మారుతి దిగారని చెప్పు.
బండి ఫ్రంట్ సైడ్ ఫోటో తీసుకుని పో.
ఫోటోలు ఉన్నాయి, తీసుకున్నాను, ఫోటోలు ఉన్నాయి. సో అది ఇంకా దీన్ని అయితే ఓడవరికి వేసినాడు, పోయి తీసుకుందాం. పోయింది కదా ఇది,
లాక్ మామూలుగా ఇట్లా పెట్టుకుంటే లాక్ పడాలి.
అవు ఇటు తగులుకుంటే పడాల టక్కనే, కానీ పడ్డాం.
స్కూల్ వస్తావు కదా, ఇటంటే లాక్ అయిపోవాలి అది.
అదే అదే ఎంత ఉంటుంది అది? ఆల్రెడీ మా వాళ్ళు అడిగినారు, నీ అందాజు ఎంత ఉండొచ్చు?
చూసిరా అడిగిరావా,
బండి ఇస్తట
తీసుకొని పో స్కూటర్ అని.
ఇదే ఇదే కార్ ఇక్కడే పెట్టేసి మనం దీంట్లో పోదాం. ఏడ ఉండాలా? అది ఆడ ఏడు ఉండాలి సుజుకి మారుతి షోరూము. ఇక్కడ అడుగుదాము. మొత్తానికి తీసుకొని వచ్చిన తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే పడింది. సేమ్ లాక్ ఇరవై రూపాయలు ఇచ్చాడు, వెయ్యి రూపాయలు ఇస్తే. ఫస్ట్ టైం చూస్తున్నా ఇరవై రూపాయల బిల్ల. సో ఇంకా దాన్ని బిగించేద్దాం. అన్నా నా రానా? సేమ్ ఉందో లేదో నాకు తెలియదు, వాళ్ళైతే సేమ్ ఉండదు అన్నారు. సేమేలే. ఇది వచ్చి ఇక్కడ లాగ్ ఉంది కదా, ఇక్కడ తగులుకుంటానే పడిపోవాలి మంది పళ్ళ. ఇది కొత్త లాగు, మన పాతదే బరువు ఉన్నదే దానికన్నా, అది బరువే లేదే.
మారుతి షోరూంలో దొరికిందా? మారుతి షోరూంలోనే, మారుతి షోరూంలోనే దొరికిందా?
ఏనా మారుతి షోరూంలో దొరికింది. కాదు ఇది బరువు ఉన్నది కంపెనీదేనా షోరూమ్దేనా? అది బరువే లేదా, వీక్గా ఉన్నదిలే.
ఇదేమి పిన్నులు వేరే ఇది ఒకటే ఉందంట.
ఏమంటా
పిన్నులు చక్కగా లేవు.
సొట్ట.
ఏం అన్న మందు అంత తాగుతాను ఆటో.
సెట్ అయిపోయింది కదా,
దానికి దేఖింగే కదా దేఖింగే.
మొత్తానికి సెట్ అయిపోయింది. నేను అలా సెట్ కాదేమో అనుకున్నా. అయ్యో అయ్యో, అది ఇంకోటి ఎంత పడుతుంది ఇది అర్థమా?
తక్కువ ఐదు వేల పైన ఉంటుంది.
మొత్తం ఫిట్టింగ్ అంతా వాళ్ళే ఒక రోజులో ఇస్తారా?
ఐదు వేల పైన ఉంటుంది, ఎంత ఉందో తెలియదు, ఐదు వేల పైన ఉంటుంది.
అంతే నేను అడిగినా ఐదు వేల ఐదు వందలు ఎంత చెప్పినారు.
అడగాల చేసుకుంటావు ఇప్పుడు.
అడుగు ఒక మాట, ఇప్పుడు వద్దులే ఈసారి చూద్దాం, ఒకేసారి ఆయిల్ చేంజ్ పెట్టినప్పుడు చేపిద్దామని. మొత్తానికి డిక్కీ అయితే కంప్లీట్ అనమాట. ఓపెన్ చేస్తే వెనక ఓపెన్ అయిపోతుంది. ఆడ ఓపెన్ చెయ్యి, ఈడైతే వేసినాము, ఆడ ముందు పక్క ఓపెన్ చేసినాము, మళ్ళీ దియా. సో అది మొత్తానికి దీన్ని దీని పని అయితే అయిపోయింది. వెయ్యి రూపాయలు. మళ్ళీ మనము ఇట్లా రిమోట్తో కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అట్లా ఓపెన్ అవుతుంది, సెన్సార్ ఉంటుంది, క్లోజ్ చేయ అంతే. సో అది మొత్తానికి డిక్కీ చేపించేసినాము. రెండు రోజుల నుంచి నిద్రలా దీనివల్ల, ఎందుకంటే డిక్కీ పడకపోతే లాగ్ పడదు. ఇప్పుడు లాగ్ పడింది, ఇంతకుముందు లాగ్ పడదు. డిక్కీ ఓపెన్ చేసినామంటే ఏమవుతుందంటే చూపిస్తాడు, కీ కీక్ అని అరుస్తుంది, పడ్డంలే. అదే ఇట్లా వేస్తే ఇప్పుడు పడుతుంది. సో అందుకే రెండు రోజుల నుంచి లాక్ కూడా చేయకుండా ఇంటికాడ అట్టే పెట్టున్నా. డిక్కీ పని అయితే అయిపోయింది. ఇంకా అద్దం పని కూడా మాట్లాడినా, ఈసారి ఆయిల్ చేంజ్ వచ్చినప్పుడు మార్పిద్దాంలే అని చెప్పి పోతున్నా. రేటు కూడా మాట్లాడుకున్నా అద్దంది. సో ఇంకా రేపు మొన్నాడు వచ్చి ఆయిల్ చేంజ్ ప్లస్ అద్దము, ఇంకా పైన క్యారీ కూడా వేపియాలనుండా. ఎట్టా ఎల్లో బోర్డు కాబట్టి పైన క్యారీ ఉందంటే మన మేము ఏపీ ఫుడ్స్ పోయినప్పుడు ఆ సామాన్లన్నీ దీంట్లో వేస్తున్నాము, అట్ట కాకుండా పైన వేసేస్తాము. సో క్యారీ కూడా మాట్లాడుకున్నా, కొత్తదే బిగిద్దామని చెప్పి చూస్తున్నా. సో డిక్కీ బిగించిన దానికి ఏం తీసుకోవాలా, చిన్న చిన్న పనులకి మనకు తెలిసిన వాళ్ళ దగ్గరకు వచ్చామంటే మన దగ్గర ఏం తీసుకోరనమాట. ఇంక రేపు మొన్నడు వచ్చినప్పుడు ఇంక ఆయిల్ చేంజ్ ఇవన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళు మన డబ్బులు అనేది ఇవ్వాలా.
ఇంకా ఇంట్లో వాళ్ళు మా భార్య వాళ్ళ చెల్లెలు పూరి ఇచ్చి పంపించింది తినమని. తినే అంత టైం ఉండదు అనమాట, తినే అంత ఆలోచన ఉండదు, ముందు బండి పని అయిపోవాలనే ఆలోచన ఉంటుంది. ఇంకా ఎట్టా మా భార్య వాళ్ళ అక్క ఇంటికి పోయింది, వాళ్ళ చెల్లి ఇంటికి పోయింది. నేను కూడా మా అక్క ఇంటికి ఒక రౌండ్ వేసుకొని వచ్చేస్తా. ఆడికి పని కడపకు వచ్చిన దానికి పని పని రెండు పనులు అయిపోతాయి. సో డిక్కీ పని అయితే అయిపోయింది అనమాట. మా అక్క వాళ్ళకి పోతా పోతా మామిడికాయలు తీసుకుందాం నాపిన. కేజీ చూడండి మామిడికాయలు మూడు కేజీలు రెండు వందలు అంట. అంటే కేజీ వచ్చి డెబ్బై రూపాయలు ఏమో, డెబ్బై రూపాయలు. ఈసారి మామిడికాయలు చాలా తక్కువ, చాలా అంటే రేట్ తక్కువ అయిపోయింది అనమాట. బేనీసానే డెబ్బై రూపాయలు అంటే ఇంక వేరే వేరే కాయలు ఎత్తులు యాభై రూపాయలు ముప్పై రూపాయలు కూడా వస్తాయేమో. సో చిన్నపిల్లలు ఉన్నారని మామిడికాయలు అయితే తీసుకుంటున్నాం. ఇంకా మా అక్క వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు వచ్చి ఇంక ఇట్లా పోవాలా లోపలికి, వై జంక్షన్ లోపల నుంచి అట్లా లోపలికి పోవాలా. వచ్చేసిన మా అక్క ఇంటికి అడిగి చాలా రోజులు అయిపోయింది వచ్చి. ఏం లేనట్టున్నారా? ఏ ఎవడోడు వచ్చేది? ఎవడోడు ఏం అరుస్తున్నావు సాలే? అరుస్తున్నావేం?
బాగున్నది నేనా?
ఏంది ఏంది ఇదంతా?
ఇద్దరు వచ్చినారు.
ఇదంతా చూడండి ఎట్ట చేసినారు. ఏంది ఇట్ట చేసినావు రే సాలే? ఏంది ఇదంతా? బొమ్మ నాకు తెలుసులే, బొమ్మ నాకు తెలుసు. ఇదంతా ఏంది గలీజు? హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు.
హాయ్. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు మామకి. చెయ్యి ముందు పెట్టు. చెయ్యి చెయ్యి. బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్.
మూసిపెట్టు.
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
చూడు చూడు,
అమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
మూసిపెట్టు మామ, మూసిపెట్టు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, మూసిపెట్టు.
అబ్బా నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. అప్పలు ఆడికి పోవులే ఉంటాయి. అబ్బా బాయ్, టాటా బాయ్.
అలిగింది రే.
మా అక్క వాళ్ళనైతే కలిసి పిల్లలతో రెండుసేపు ఉండి ఇప్పుడైతే జంపు ఏడికంటే అది ఆమెను ఎక్కించుకోవాలి. ఇంకా మా భార్యని ఎక్కించుకొని ఓ ఎట్టేనా వట్ట ఆడేమో. ఈ దోవలు సందులలో గిందులలో పోవాలంటే పెద్ద కష్టం సార్. అన్నీ అడ్డాలు పెడతారు ఈడ.
మా భార్యని అయితే ఎక్కించుకో ఇంకా డైరెక్ట్ రాజంపేట అనమాట. టైం వచ్చేసరికి పన్నెండు పదహైదు అయింది. ఇంకా మా భార్య అయితే ఇంకా రాలా, ఫోన్ చేసిన వస్తున్నా అన్నారు. సో ఆమె వచ్చిందంటే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడం. నుంచి ఒక ఒక గంట ప్రయాణము రాయ కడపకి, కడప నుంచి రాయంపేటకి. ఎట్లేదన్నా ఒకటిన్నర దగ్గర దగ్గర రెండు కావచ్చు. నేనేం పెద్ద స్పీడ్గా పోను. సో బండి పని అయితే క్లియర్ చేసుకున్నాము, టెన్షన్ లేకుండా లాక్ పడేదానికి. ఇంకొక గంటలో ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సో చూశారు కదా, అప్పుడప్పుడు మనకి ఇట్లా బండి తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న రిపేర్లు అనేది మామూలే, వీటి కోసం మనం బాధపడకూడదు. సో మనకి ఇది కూలి పెడుతుంది, దీన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలా. చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు మనం చేపించేసినామంటే మళ్ళీ పెద్ద రిపేర్ రాకుండా చూసుకుంటుంది. మూడు రోజుల నుంచి నేను ఇంటి దగ్గరే పెట్టినా, నాకు కడపకు వచ్చేదానికి టైం దొరక్క నేను ఇంటికాడ పెట్టినా. సో ఈరోజు టైం అదే పనిగా దీనికోసమే టైం పెట్టుకొని వచ్చి దీన్ని అయితే చేపించేసిన. సో ఇంకా టెన్షన్ లేదనమాట. అద్దం పని ఇవన్నీ కూడా మళ్ళీ చేపిస్తా. సో ప్రస్తుతానికి ఏదైతే మెయిన్ పాయింట్, అదే మెయిన్ ఏదైతే రిపేర్లో ఉందో దాన్ని అయితే చేపించేసిన. సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much, love you all, bye bye.